ఈ సైటు డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి ఎకరం పదహారు గుంటల సైట్ వచ్చింది. బావి తోటి. బావి కూడా వాస్తుకుందండి, ఈశాన్యంలో ఉంది. ఇది సైటు. చుట్టూ బౌండరీస్ ఉంది కదా, ఈ మధ్యలోదే సైటు. మనకు బావి వచ్చేసి అక్కడ ఎడ్జిలో తాటి చెట్టు ఉందా, ఆ తాటి చెట్టు దగ్గర నార్ అంటే ఈశాన్యంలో ఉంది అన్నట్టు బావి. విలేజ్కి దగ్గరలో, మండల్ టౌన్కి ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. జిల్లాకి ఒక ఉంటుంది ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు ఇరవై ఏడు దాకా వస్తుంది.
Audio Jungle.
మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసింది చూడండి. ఇదే సైట్, ఎకరం పదహారు గుంటలు. బాగుంది. ఇందులో ఈ రెడ్ సాయిల్ అండి, మంచి నేల. ఇప్పుడు దు దున్న ఇప్పుడు దున్న దున్నడం స్టార్ట్ చే స్టార్ట్ చేస్తారు ఇక. ఇంత ముందుకు పత్తి పత్తి పెట్టిండ్రు, కాటన్ క్రాప్. మనకు వెనకాల అక్కడ కడీలు ఉన్నాయి చూడ, అక్కడ వరకు వస్తుంది అన్న వస్తుంది అన్నట్టు. మనకు ఆ తాటి చెట్టు దగ్గర అది బాయ్ అన్నట్టు, రన్నింగ్ బాయ్. మనకు ఆ వాటర్ సరిపోతాయి, ఫుల్ వాటరు. మనకి ఇక్కడ విలేజ్ కనబడుతుంది చూడండి, అక్కడ బిల్డింగ్ కనబడుతుంది, అది విలేజ్. అది మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్. ఈ కడి నుంచి ఇదంతా డాంబర్ రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. సైట్ అయితే బాగుందండి. చిన్న ఇన్వెస్టర్లకి మళ్ళీ ఇది కొంచెం మన మార్కెట్ రేట్ కంటే కొంచెం తక్కువనే వస్తుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్. చుట్టూ ఫెన్సింగ్ బౌండరీలో ఫిక్స్ చేసిందండి. సైటు చాలా బాగుంది. చిన్న ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చిన్న అంటే తక్కువ ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకు ఎకరం పదహారు బెటర్ బెటర్ అన్నట్టు ఇది.